హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఈ బెట్టింగ్ యాప్ల వల్ల చాలా మందిని కోల్పోతున్నాం నిజంగా. యువతకి ఎంత చెప్పినా బెట్టింగ్ యాప్లు ఇవి వద్దు అని ఎంత మొత్తుకున్నా కూడా వినట్లేదు అసలు. ఒకటి బెట్టింగ్ యాప్, ఇంకొకటి ఆన్లైన్లో లోన్లు. ఈ రెండు ఏంది అంటే అవి జీవితకాలం శనిలాగా చుట్టుకుంటాయి. 10,000తో స్టార్ట్ అయ్యింది, 10 లక్షలు కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు. అప్పు చేస్తానే ఉంటారు, టైం దానిలోనే గడిచిపోతూ ఉంటుంది. రేపు కోటీశ్వరుణ్ణైతా, ఎల్లుండి కోటీశ్వరుణ్ణైతా అనుకుంటూ జీవితాలు మొత్తం నాశనం చేసుకుంటున్నారు. ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా ఎవరు చెప్పినా వినట్లేదు. ఫ్రెష్గా నేను ఈరోజు ఒక న్యూస్ చదివినాను. ఎంత బాధాకరం అంటే నిజంగా, కొడుకు ఆన్లైన్లో ఇవే బెట్టింగులు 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 అంటూ బెట్టింగ్ యాప్ల ద్వారా లాస్ అయ్యి ఆత్మహత్య చేసుకుంటే ఆ బాధను తట్టుకోలేక ఆ తండ్రి కూడా ఆత్మహత్య చేసుకున్నాడంట. ఈ బెట్టింగ్ యాప్ భూతాల వల్ల నిజంగా కుటుంబాలు కుటుంబాలు బలవుతున్నాయి. అయినా కూడా మిగతా వాళ్ళు తెలుసుకోవట్లేదు. ఒకటి పోయిన తర్వాత ఇంకొకటికి బుద్ధి రావాలి కదా, కనీసం ఆ ఫ్యామిలీని చూసన్న బుద్ధి రావాలి కదా. మళ్ళీ తెల్లవారులేస్తే మళ్ళీ అదే వార్తలు అట్లే కంటిన్యూ అవుతున్నాయి. చూడండి వార్త, నువ్వు లేని లోకంలో నేను ఉండలేను కొడుకా హెడ్డింగ్ పెట్టారు. కుమారుడి మరణాన్ని భరించలేక తండ్రి ఆత్మహత్య. కొడుకా నువ్వే గుర్తొస్తున్నావు, ఒక్కగానొక్క కొడుకుని అపురూపంగా చూసుకున్నా, చదువుకుంటా అంటే హైదరాబాద్ పంపిన, మాయదారి బెట్టింగ్లో 1,00,000 రూపాయలు పోగొట్టుకున్నా సరే బిడ్డ అని ధైర్యం చెప్పిన. చూడండి పాపం, అయినా మమ్మల్ని మోసం చేస్తేవి, బెట్టింగ్కు బలై లోకాన్నే విడిచిపోతీవి. నిన్ను మర్చిపోలేకపోతున్నా కొడుకా, నీవు లేని లోకం నాకు వద్దు బిడ్డ అంటూ కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మన్నెంపల్లి గ్రామంలో ఓ తండ్రి పురుగుల మందు తాగి చనిపోయిందంట. ఎంత ఘోరం నిజంగా. అల్లారు ముద్దుగా పెంచుకొని వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా, అమ్మ నాన్న తిన్నా తినకపోయినా, ఎక్కడ కరీంనగర్, ఎక్కడ తిమ్మాపూరు, ఎక్కడ హైదరాబాదు, కొడుకు ఏదో చదువుకుంటాడు, మమ్మల్ని ఉద్ధరిస్తాడు, మమ్మల్ని బాగా చూసుకుంటాడు, వాడు ప్రయోజకుడు అవుతాడు అని కోటి ఆశలతో పిల్లాన్ని హైదరాబాద్ పంపిస్తే ఇక్కడ ఆయన చేస్తున్న పని ఇది, బెట్టింగ్. ఏమైంది, ఆయన చనిపోవడమే కాకుండా ఫ్యామిలీ మొత్తం కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మన్నెంపల్లి గ్రామంలో ఓ తండ్రి పురుగుల మందు తాగి చికిత్స పొందుతూ మృతి చెందాడు. పాపం. మన్నెంపల్లి గ్రామానికి చెందిన తిరుపతిరావు 49. పాపం ఆయన ఇంకా నిండా 50 ఏళ్ళు లేవు తండ్రికి.
కొడుకు నిఖిల్ రావు, 21 సంవత్సరాలు, Online Games బెట్టింగ్లకు అలవాటు పడి లక్షల్లో అప్పులు చేశాడు. అవి తీర్చలేక మానసిక ఒత్తిడితో రెండు నెలల క్రితం వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. నిఖిల్ ఒకగానొక కొడుకు కావడం వల్ల అతని మృతిని తిరుపతిరావు తట్టుకోలేకపోయాడు. అంటే తండ్రి తీవ్ర మానసిక ఒత్తిడికి లోనై ఆదివారం తన వ్యవసాయ భూమి వద్ద పురుగుల మందు తాగాడు. స్థానికులు వెంటనే అతన్ని హైదరాబాద్లోని ఒక హాస్పిటల్కి తరలించారు. చికిత్స పొందుతూ సోమవారం చనిపోయాడు. ఆన్లైన్ బెట్టింగ్తో కొడుకు, అతని మరణం తట్టుకోలేక తండ్రి మరణించడంతో కుటుంబంలో విషాదం నెలకొంది. కుటుంబంలో మగ దిక్కు లేకుండా పోయింది. ఇది వార్త. ఇది నేను ఎందుకు చదువుతున్నా అంటే మేము చదువుకోలేమా, మాకు పేపర్లు లేవా, మీరు ఈ వార్తని దీనిలో చదివి చూపించాలా లాంటి మాటలు కూడా వస్తాయేమో నాకు తెలిసి. కానీ మీకు చదువు రాదని, మీకు తెలివి లేదని కాదు నేను చదివి చూపించింది. కనీసం మీకు పేపర్లు చదివే తీరిక లేకున్నా కూడా ఇలాంటివి చూసైనా కొంచెం నేర్చుకుంటారేమో. ఒకరు చనిపోయిండ్రు అంటే భయపడి నెక్స్ట్ బెట్టింగ్ యాప్లకి, ఆన్లైన్ లోన్లకి దూరంగా ఉంటారేమో అన్న చిన్న ఆశ. నాకు తెలిసిన అబ్బాయి నిఖిల్ అని మా బీజేపీలోనే చాలా యాక్టివ్గా ఉండేవాడు పిల్లాడు. చాలా అంటే చాలా యాక్టివ్గా ఉండేవాడు. ఓ రోజున నా కోసం ఏం చేస్తావురా నువ్వు అంటే, నీకోసం నా ప్రాణమైన ఇస్తాక అని చెప్పి మాట్లాడేవాడు. వాడు క్రికెట్ అంటే చాలా ఇష్టం. అట్లా క్రికెట్ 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 అనుకుంటూ ఫ్రెండ్స్తో వెళ్ళి ఇంట్లో నాన్న డ్రెస్ కొనుక్కోమని ఇచ్చిన 10,000తో బెట్టింగ్ స్టార్ట్ చేశాడు. అదే క్రికెట్ మ్యాచ్ పైన ఇంకెక్కడో బెట్టింగ్ వీటి గురించి నాకు కూడా పెద్దగా ఏం తెలీదు. కామన్గా బయట బెట్టింగ్తో స్టార్ట్ చేసి అది బెట్టింగ్ యాప్లో మొదలుపెట్టి ఎంతసేపు ఇలాగా వాడు ఫోన్ పట్టుకొని నొక్కుతూ ఉండడమే. వాడు ఏం చేస్తుండే ఎవరికి అర్థం కాదు. ఇట్లా కూడా చూడడు పక్కన కూడా అట్లా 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 చేసి జస్ట్ బీటెక్ కంప్లీట్ చేసిన పిల్లాడు, చాలా షార్ప్, 90+ పర్సెంటేజ్, అంత మంచి మార్కులతో పాస్ అయిన పిల్లాడు ఈ బెట్టింగ్ యాప్లకు అలవాటు పడి చూస్తే ఎస్సీ ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ, అలాంటోడు 30-35 లక్షలు అప్పు చేసి ప్రజెంట్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని అమ్మ నాన్న కూడా దూరంగా పారిపోయాడు. ఏమవుతుంది? ఒక నెల పోతాడు, 2 నెలలు పోతాడు, 3 నెలలు పోతాడు, 6 నెలలు పోతాడు. తర్వాత పరిస్థితి ఏంది? అమ్మ నాన్న అప్పులు కట్టలేరు. ఇంటికి వస్తే అప్పులు మీద పడతారు. లాస్ట్కి వస్తే ఆత్మహత్య శరణ్యం. ఇలాంటి వాళ్ళు ఒక్క నాకు తెలిసిన నిఖిలే కాదు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మార్కెట్లో. నేను ఇచ్చాను 25,000 నేను ఇచ్చాను. ఆన్లైన్ బెట్టింగ్ల కోసం అడుగుతున్నాడని తెలియదు, ఏదో తమ్ముడు అడుగుతున్నాడు, నా కోసం ప్రాణం ఇస్తా అన్నాడు కదా, నేను 25,000 ఇలేనా ఇది పరిస్థితి. మీ ఇళ్లలో కూడా ఇలాగ బెట్టింగ్ యాప్లకి, ఆన్లైన్ లోన్లకి బానిసలైన వాళ్ళు ఈజీ మనీకి అలవాటు పడి ఒకసారి రెండు సార్లు వస్తాయి, వచ్చినాయి కదా ఇంకేముంది మళ్ళీ వస్తాయి అనుకొని పెడుతూ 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 అట్లనే గమనించండి. ఈ బెట్టింగ్ యాప్ల వల్ల బాగుపట్టుడు ఒకడని ఉన్నాడా? 10 మందిలో 9 మంది ఆత్మహత్య చేసుకునే పరిస్థితికే పడిపోతున్నారు. ఎవడో ఒకడు బాగుపడుతున్నాడు. ఆ 9 మందిని చూసైనా బుద్ధి తెచ్చుకోవాలి కదా. ఈ మధ్యలో నాకు తెలిసిన వాళ్ళు ఒక 15-20 మంది ఈ బెట్టింగ్ యాప్ల్లో లాస్ అయి చనిపోయింది. మీరు పోయిన వాళ్ళు బాగానే పోతారు. మిమ్మల్ని చిన్నప్పటి నుండి 9 నెలలు కడుపులో మోసి కని పెంచి ఈ ఏజ్ వచ్చే వరకు ఈ బెట్టింగ్ యాప్ల్లో చనిపోయిన వాళ్ళంతా యువతనే, 25 to 30 years మధ్యలో ఉన్న వాళ్ళు. ఈ ఏజ్ వచ్చే వరకు 30 ఏళ్ళ వరకు మా కొడుకు ఏదో చేస్తాడు, మమ్మల్ని ఉద్ధరిస్తాడు అనుకొని కష్టపడి వాళ్ళ రక్తాన్ని దారబోసి మిమ్మల్ని పెంచిన మీ అమ్మా నాన్న పరిస్థితి ఏంది? మీరు బాగానే ఎంజాయ్ చేస్తూ పెరిగినారు. వాళ్ళు కష్టపడైనా మిమ్మల్ని అయితే పెంచినారు, మీ కడుపుకి తిండి పెట్టి పెంచిండ్రు. మీకు ఏజ్ రాగానే దీనికి బాగా అడిక్ట్ అయిపోయి ఇంకా వస్తాయి ఇంకా వస్తాయి అనుకొని పెడుతూనే ఉన్నారు. ఫైనల్గా ఊరన్న అప్పులు చేసి మీరు చేస్తారు. నెక్స్ట్ మీ పేరెంట్స్ పరిస్థితి ఏంది? ఇది ఆలోచించండి. ఎంతసేపు మేము చేస్తాము మాకు పైసలు వస్తాయి కాదు. ఈ 25 ఏళ్ళు హ్యాపీగా ఉన్నారా అమ్మా నాన్న చెప్పినట్టు విని? ఇప్పుడు కూడా అట్లనే అమ్మా నాన్న పెట్టింది తిని చేతనైతే కష్టపడేదాన్ని ఉద్యోగాలు చేసుకోండి. కానీ ఈజీ మనీ కోసమని ఇలాంటి బెట్టింగ్ యాప్స్ కానీ, ఈజీ మనీ ఏదో ఎమర్జెన్సీ పడిందని ఆన్లైన్లో లోన్లు తీయడాలు కానీ ఇలాంటివి మాత్రం చేయకండి. చక్రవడ్డీ బార్ వడ్డీలతో కట్టాల్సి వస్తుంది. ఫైనల్గా మీ ప్రాణాలు బలిచ్చినా కూడా అప్పులైతే తీరవు. మీరు ప్రయోజకులు కాకున్నా పర్వాలేదు, కానీ ఇలాంటి తలవంపులు తెచ్చే పనులు తీసుకొచ్చి అమ్మ నాన్న తల దించుకునేలాగా మాత్రం చేయకండి. మెయిన్గా యువత బెట్టింగ్ యాప్స్కి దూరంగా ఉండండి. Thank you.